ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం. అదేమిటంటే, ఎప్పటి నుంచో చెప్తున్నారు ప్రభుత్వ అధికారులు, విలేజ్ సెక్రటరీస్, తడి పొడితో పాటు ఆ ప్లాస్టిక్ మెటీరియల్కి సంబంధించి ఆ చెత్త అంతా సపరేట్గా పెట్టాలి. మీరు ఇచ్చే వ్యర్థాలతో ఆ ప్లాస్టిక్స్ని కలపొద్దు, దాన్ని సపరేట్గా పెడితే దాన్ని కూడా తీసుకుని వెళ్ళి సపరేట్గా ట్రీట్ చేయడానికి ఉంటుందని. ఇప్పుడు చాలా చోట్ల మరి అది సెగ్రిగేట్ చేయకుండా కలిపేసి ఒకే చెత్తగా ఇస్తున్నారు కొన్ని గృహాల్లో. చాలా గ్రామాల్లో రోజు విడిచి రోజు ఇంటి దగ్గరికి వచ్చి ఆ పంచాయతీ అధికారులు, పంచాయతీ స్టాఫ్ వచ్చి తీసుకుని వెళ్తున్నారు. యావరేజ్ చూసుకుంటే 50%, కొన్ని ఊర్లో 80% ఉంది, కొన్ని ఊర్లో 20% ఆ చెత్త సెపరేట్ చేయడం జరుగుతుంది. సెక్రటరీస్ అందరితోటి ఈరోజు ఒక సమావేశం నిర్వహించాం. ఆ సమావేశంలో సెక్రటరీస్కి చెప్పింది ఏంటంటే, ఎవరైనా ఆ చెత్తని విభజించకుండా కలిపి ఒకే చెత్తగా ఉంచితే దాన్ని మీ ఇంటి దగ్గరే వదిలి వెళ్ళిపోతారు. ఇంకా మారకపోతే ఎవరైనా ఆ చెత్తని తీసుకువెళ్ళలేదని చెప్పి రోడ్డు మీద వేస్తే ఆ మరుసటి రోజు ఆ చెత్త మీ ఇంటి ముందే కుమ్మరించడం జరుగుతుంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద సహకరించండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు చెత్త నుంచి సంపద సృష్టించాలి, పూర్వం ఆపేసిన కేంద్రాలన్నీ కూడా మళ్ళీ పునర్వ్యవస్థీకరించి సక్రమంగా వాడుకోవాలి అని ఆయన చెప్పినప్పటికీ కూడా మరి ఇంకా 50% మరి సెగ్రిగేషన్ జరగట్లేదు. మరి చెత్త ద్వారా మరింత చెత్త, పరిసరాల్ని మరింత చెత్త చేస్తున్నారు. అది చాలా అసహ్యం. చెత్త నుంచి సంపద అనే నినాదం అలా ఉంటే మరి చెత్త నుంచి దరిద్రం అనే ఒక కాన్సెప్ట్తో చాలామంది గృహస్థులు ఫాలో అవ్వట్లేదు. సో దయచేసి మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి, మీ ఊరు శుభ్రంగా ఉండాలి అంటే పంచాయతీరాజ్ శాఖ వారికి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సహకరించాలి. ప్రతి కేంద్రంలోనూ తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా ట్రీట్ చేసి మరి ఆ ఆ వేస్ట్ నుంచి మెన్యూర్ ఎలా చేయాలి అనే దానికి చర్యలు తీసుకుంటున్నారు. కానప్పుడు మరి చాలామంది చాలా చోట్ల పంచాయతీ వాళ్ళే కాలువ గట్లెమ్మట, డ్రైన్లెమ్మట కూడా వదిలేస్తున్నారు. అటువంటి గ్రామ సెక్రటరీల మీద కూడా, ఆ పంచాయతీ సర్పంచుల్లో కూడా మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అయింది. కాబట్టి ఈ రోజు నుంచి ఉండి నియోజకవర్గ ప్రజలందరూ, 74 గ్రామాల ప్రజలందరూ కూడా చెత్తని సెగ్రిగేట్ చేయండి. చెత్త నుంచి సంపద సృష్టికి, సంపద అంటే పెద్ద కోట్లు వచ్చేస్తుందని కాదు, ముందు చెత్తని సక్రమంగా వదిలించుకోవటమే అదొక గొప్ప టాస్క్ అది. సో అంచేత ప్రజలందరూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు సూచించినట్టు కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేయకపోతే మరి ఆ చెత్త మీ వద్దే ఉంటుంది, మీ ఇంట్లోనే ఉంటుంది, అక్కడే డంప్ చేయబడుతుంది అని సవినయంగా తెలియచేసుకుంటూ ఈ నిబంధనలు పాటించండి. మీ గ్రామాలు ఎంత చక్కగా ఉంటాయో మీరే చూడండి. అలాగే చాలా చోట్ల గ్రామ సముదాయాల్లో కొన్ని అంగన్వాడీ స్కూళ్ళ బయట, కాంపౌండ్ వాళ్ళు లేని ఎలిమెంటరీ స్కూళ్ళ బయట, కొన్ని కొన్ని కూడళ్ళలో చాలామంది ఈ లిక్కర్ తాగి రోడ్ల మీద పడేయటాలు, కాలువల్లో పడేయటాలు, కాలువలు ఇప్పుడు ఏదో ఒక దశాబ్దం తర్వాత ఇప్పుడు కాలువలు క్లీన్ చేస్తూ ఉంటే టన్నులకు టన్నులు ఈ ప్లాస్టిక్ బాటిల్స్, ఈ గాజు బాటిల్స్, ఇవన్నీ ఈ లిక్కర్ తాగి పడేసినవన్నీ కుప్పలు కుప్పలుగా ఈ కాలువల్లోంచి వస్తుంది. కాలువలు పూర్తి చేస్తున్నారు, సాగునీరుకి ఇబ్బంది పెడుతున్నారు, మరి డ్రైనేజ్కి ఇబ్బంది పెడుతున్నారు, దానివల్ల కలుషితమై వ్యాధుల బారిన పడుతున్నారు, జనం చచ్చిపోతున్నారు. సో ఇది చాలా దురదృష్టం. దురదృష్టం అని చెప్పి చేతులు ముడుచుకుని కూర్చోం, సక్రమంగా పనిచేసేలాగా చేస్తాం. సో అంచేత పోలీస్ స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు రాత్రి నుంచే ఎక్కడెక్కడైతే తాగుతున్నారో మరి ఇప్పుడే ఇవాళే కూడా కనీసం ఓ 15-20 మందిని పబ్లిక్ ప్లేసుల్లో తాగి అక్కడ వదిలేసే వాళ్ళని పట్టేయటం జరుగుతుంది. వాళ్ళ ఫోటోలు కూడా ఇస్తాం మీడియాకి. సో అప్రమత్తంగా ఉండండి.
మీ ఇంటికి వెళ్ళి తాగండి తప్ప బజారుల్లో తాగి బలాదూరులుగా ఎక్కడ పడితే అక్కడ పడేయటం నా నియోజకవర్గంలో అయితే కుదరదు. సో చెత్తని సెపరేట్ చేయండి, పంచాయతీరాజ్ శాఖకు సహకరించండి, పబ్లిక్ ప్లేసుల్లో చెత్త వేయొద్దు, కాలువల్లో డ్రైనేజీల్లో మీరు తాగిన బాటిల్స్ ఇవన్నీ విసిరేయొద్దు. ఎక్కడ పడితే అక్కడ పాఠశాల లాంటి ప్రాంతాల్లో తాగి అవన్నీ అక్కడ వదిలి పబ్లిక్ డిస్టర్బెన్స్ చేయొద్దు. ఇది విజ్ఞప్తి, వినతి. ఫాలో అయితే, మరి ఫాలో అవ్వకపోతే ఫాలో అయ్యేలాగా ఎలా చేయాలో, ఫాలో అవ్వని వాళ్ళని ఎలా చేయాలో తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి ఉండి నియోజకవర్గ ప్రజలకు నా మరొక్కసారి మూడోసారి మనవి, విన్నపం, విజ్ఞప్తి. Thank you.